నా దేవుని యొక్క బిడ్డలారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. పరిశుద్ధ గ్రంథంలో ఒక వాక్యాన్ని మనం చూద్దాం. యిర్మీయా గ్రంథము 22వ అధ్యాయము 13వ వచనం నేను చదువుతాను, శ్రద్ధగా ఆలకించండి. జీతమీయక తన పొరుగువాని చేత ఊరకయే కొలువు చేయించుకున్నవానికి శ్రమ. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, జీతం ఇవ్వకుండా తన పొరుగువాని చేత ఎవరైతే పని చేయించుకుంటారో వారికి శ్రమ, ఖచ్చితంగా వారికి ధనము చెల్లించాలి. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, దేవునికి ప్రార్థన చేస్తున్నటువంటి మనము, దేవుని ప్రార్థనలో ఉన్నటువంటి మనకి దేవుడు తన యొక్క ఉచితమైన కృపచేత మనల్ని కాచి కాపాడాడు. అదేవిధంగా మనకు తోటి మన కోసం కష్టపడే వారి కోసం మనం చాలా మంది చేత పని చేయించుకుంటాం, కానీ వాళ్ళకి కావలసినటువంటి ధనాన్ని మనం చెల్లించము. అందుకని దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ఎవరైతే తన పొరుగువాని చేత పని చేయించుకుంటాడో వానికి ఖచ్చితంగా ధనము చెల్లించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, మన రక్త సంబంధులైన బంధుమిత్రులైనా ఎవరైనా సరే పని చేశారు అంటే దానికి తగినటువంటి సొమ్ము మనం చెల్లించాలి. ఏది మనం ఉచితంగా ఆశించవద్దు, ఏది ఉచితంగా మనము కోరవద్దు. అందుకని దేవుని వాక్యం ఇటు రీతిగా మనకు తెలియజేస్తుంది. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, మన యొక్క కుటుంబస్తులు, మన యొక్క రక్త సంబంధులు, బంధుమిత్రులు ప్రతి ఒక్కరికి మీరు తెలియజేయాల్సినటువంటి విషయం ఏంటంటే, ఎవరి చేతనైనా మనం పని చేయించుకున్నామనంటే అది ఏ విధము చేతనైనా ఎన్ని విధాలుగైనా సరే వారికి తగినటువంటి ధనాన్ని చెల్లించాలి. వారికి తగినటువంటి ప్రేమను మనం కనబరచాలి. ప్రేమ, ఒక వ్యక్తిని ఒక వ్యక్తి ప్రేమిస్తున్నాడు అని తెలియచేయడానికి క్రియ రూపంలో మనం చూపించాలి. అందుకని దేవుని వాక్యం తెలియజేస్తుంది కదా, క్రియలు లేని ప్రేమ వ్యర్థము. కాబట్టి క్రియ రూపంలో మన దేవుని ప్రేమను వారికి ప్రకటించినట్లయితే వారి దేవునిలో ఇంకా విశ్వాసం బలపడుతుంది. అదేవిధంగా మనపై కూడా వారికి ప్రేమ పెరుగుతుంది. కనుక దయచేసి ఈ యొక్క వాక్యాన్ని మీరు గమనించాలని ప్రేమపూర్వకంగా తెలియచేయుచున్నాను. Praise the Lord.